హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఎక్కువ మంది ఏమని అడుగుతున్నారంటే, అక్క మేము DSCకి ప్రిపేర్ అవుతున్నాము, ఎలా చదువుకున్నా కూడా కొన్ని కొన్ని టాపిక్స్ అనేవి గుర్తుండట్లేదు, ఆన్సర్ కరెక్ట్గా చేయలేకపోతున్నాము, వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అని అడుగుతున్నారండి. సో మీ అందరి కోసం అండి వీడియో, ఓకేనా? ఫస్ట్ ఒక్కటేనండి, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదవాలి. మనం కాన్సెప్ట్ని కనుక మనం అర్థం చేసుకుని చదివినట్లయితే క్వశ్చన్ ఎలా ఇచ్చినా మనం ఆన్సర్ చేస్తాం, దాంట్లో కన్ఫ్యూజ్ అనేది ఉండదు ఎప్పుడు కాన్సెప్ట్ అర్థమైనప్పుడు. అలా కాకుండా మనం కనుక బట్టి బట్టి చదువుకున్నాం అనుకోండి, 4-5 టైమ్స్ చదివితే అదే గుర్తుంటుందిలే అని చెప్పి దాన్నే 4-5 టైమ్స్ చదివామనుకో, ఈరోజు గుర్తుంటుంది, 2-3 డేస్ గుర్తుంటుంది, లేదా 1 వీక్ గుర్తుంటుంది. అంతేగాని 1 మంత్ తర్వాత చదువుతుంటే మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది, ఆన్సర్ కూడా మనం కరెక్ట్గా పెట్టలేము. ఆప్షన్ చూస్తే ఇది రైట్, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్ అనేలాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఏం చేయాలంటే ఫస్ట్ అందరూ కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదవడానికి ట్రై చేయండి, ఓకేనా? కొంచెం లేట్ అయినా ఈ ప్రాసెస్ మంచి రిజల్ట్స్ ఉంటుందన్నమాట. అంతేకాని స్పీడ్ స్పీడ్గా చదువుకుంటా వెళ్ళిపోయినా గుర్తుండనప్పుడు ఏం ఉపయోగం చదివితే, అంతే కదా. సో అందుకని కొంచెం లేట్ అయినా కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదవండి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మీరు చదువుతున్నారు, పలానా టాపిక్ మీకు కష్టంగా ఉందనుకోండి, ఆ టాపిక్ని ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ చదవడానికి ట్రై చేయండి. రేపు ఎర్లీ మార్నింగ్ కనుక మీరు ఆ టాపిక్ చదివినట్లయితే మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ టైంలో మన మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, మీరు గమనించారో లేదు. సో అలా ఫ్రెష్ మైండ్తో చదివితే ఆ టాపిక్ అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది, ఎక్కువ కాలం గుర్తుంటుంది. అలా కాకుండా మధ్యాహ్నం సాయంత్రం అలా అనుకున్నప్పటికీ మన మైండ్ ఏంటి, ఇంట్లో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల లేదా బయట కానీ ఏదన్నా మనకి న్యూస్ ఏదో దానివల్ల మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. సో అలాంటప్పుడు మనం చదివిన ఆ కాన్సెప్ట్ అనేది మనకు అర్థం కాకపోవచ్చు, ఎక్కువ ఇంట్రెస్ట్ దాని మీద చూపించలేకపోవచ్చు. అలా కాకుండా ఎర్లీ మార్నింగ్ కనుక చదువుకున్నట్లయితే ఆ టాపిక్ గుర్తుంటుంది. అందుకే ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ చదవండి, ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ అవ్వండి అని చెప్తారు. సో అందుకని నేను కూడా ఏమంటున్నానంటే ఎర్లీ మార్నింగ్ 4కి లేచి 7 వరకు మీకు కష్టంగా ఉన్న టాపిక్స్ చక్కగా చదువుకోండి, గుర్తుంటాయి అన్నమాట, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఎలా ప్రిపేర్ అయ్యేదాన్ని అంటే, ఫర్ సపోజ్ నేను ఇప్పుడు ఇలా చదువుకుంటూ ఉన్నాను అనుకో బుక్లో, నెక్స్ట్ పక్కన ఇంకో బుక్ పెట్టుకునేదాన్ని, రఫ్ బుక్ పెట్టేసుకుని నేను ఏదైతే చూస్తూ చదువుతున్నానో నోటితో దాన్ని చేత్తో ఇలా రాస్తూ ఉండేదాన్ని అనమాట. ఇలా ఏదైనా సైకాలజీ టాపిక్ కానీ ఏ సబ్జెక్ట్ అయినా కానీ మ్యాథ్స్ తప్ప ఇలా ఇంకా మిగతా సబ్జెక్టులన్నీ చదువుతూ ఇలా పక్కన రఫ్ బుక్లో రాస్తూ ఉండేదాన్ని. అలా ఎక్కువసార్లు రాయడం వల్ల కూడా మనకి అనేది గుర్తుంటుంది అనమాట. ఎందుకంటే 100 సార్లు చదివిన దానికన్నా ఒక్కసారి రాస్తే మనకి ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఎందుకంటే రాయడం అంటే ఏంటి, మన మైండ్ని రాసే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి రాస్తాం కాబట్టి సో గుర్తుండడానికి ఉంటుంది. అలా కాకుండా నోటితో చదువుకుంటా వెళ్ళిపోయామనుకోండి, మన మైండ్ ఎక్కడెక్కడో ఊహల్లో తేలుతూ ఉంటుంది, నోరు మాత్రం ఇలా ఆ టాపిక్ని చదువుతూ ఉంటుంది, మన ధ్యాస ఎక్కడో ఉంటుంది. సో అలా మర్చిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని పక్కన ఒక రఫ్ బుక్ పెట్టుకుని రాస్తూ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఈ హ్యాండ్ అనేది నేనైతే ఇలానే రాస్తూ ఉండేదాన్ని, గ్యాప్ ఇస్తూ ఏమైనా చదవని, ఇయర్ కానీ ఏదన్నా ఫలానా ఏది చదివినా ఈ చేతితో రాస్తూ ఉండేదాన్ని, అలా ప్రాక్టీస్ చేసేదాన్ని అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు ఫర్ సపోజ్ సైకాలజీ చదువుతున్నారు, దాంట్లో రక్షక తంత్రాలు ఉంటాయి. అవి మీకు ఎన్నిసార్లు చదివినా గుర్తుండట్లేదు అనుకో, ఆ టాపిక్ అప్పుడు మీరు ఏం చేయాలి, మన పరిస్థితుల మీద కానీ లేకపోతే మన చుట్టూ ఉన్న వాతావరణం, లేకపోతే మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇలా ఎవరో ఒకరితో అన్వయింప చేసుకోవాలి. అంటే వాళ్ళకి అప్లై చేయాలి ఆ ప్రాసెస్ని. ఫర్ సపోజ్ ఇప్పుడు దమనం ఉందండి, దమనం అనే రక్షక తంత్రం ఉంది. దమనం అంటే ఏంటి? మర్చిపోవడం అనమాట. సో మా తాతకు మతిమరుపు ఎక్కువ ఉంది, సో అందుకని మా తాతకు దమనం ఎక్కువగా ఉంది. అలా మనం మన చుట్టూ ఉన్న వాళ్ళకి అప్లై చేసామనుకో అలా గుర్తుంటుంది అనమాట. రేపు ఆ టాపిక్ వచ్చినప్పుడు ఇలా దమనం, అప్పుడు నేను మా తాతకు అన్వయింపు చేశాను ఫలానా అని చెప్పి గుర్తొచ్చి మనం కరెక్ట్ ఆన్సర్ పెట్టడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అలా పరిస్థితుల మీద కానీ ఫ్రెండ్స్ మీద కానీ సైకాలజీ అయితే మాత్రం ఇలా ప్రిపేర్ అవ్వండి. మీ ఇప్పుడు వికాసాలు వస్తాయి, సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం, మానసిక వికాసం. అవేంటి, పిల్లలు ఏ విధంగా ఎలా ఉన్నారు ఏంటి అనేవి వస్తూ ఉంటాయి కదా. సో మన చుట్టూ ఉన్న పిల్లల్ని తీసుకుని వాళ్ళు ఇలా వీళ్ళకి ఈ ఉద్వేగ వికాసం, లేకపోతే ఈ సాంఘిక వికాసం, ఫలానా పిల్లవాడు ఇలా మా ఇంటి దగ్గర ఒక పిల్లవాడు ఉన్నాడు ఇలా చేస్తాడు, అందుకే వాడిని అలా నేను అనుకున్నాను, అలా మీరు కనుక ప్రాక్టీస్ చేస్తే ఆ కాన్సెప్ట్ అర్థమవుతుంది. ఓకేనా? సో అందుకని సైకాలజీని ఎప్పుడు అప్లికేషన్ ప్రాసెస్లోనే చదవాలి. అంతేకాని ఒకటికి 10 సార్లు చదివి గుర్తుండేలాగా చదివినా రేపు ఎగ్జామ్లో ఈజీగా మనం మర్చిపోతాం అనమాట. అందుకని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి కాన్సెప్ట్ అర్థం చేయండి. ఇప్పుడు టాపిక్ కష్టంగా ఉంది, అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ సిస్టర్ కానీ బ్రదర్ కానీ మీ ఇంట్లో ఎవరుంటే వాళ్ళకి నైట్ పడుకుంటాం కదా మనం అంతా చదువుకున్నాక నిద్రపోయేటప్పుడు ఏయేయో మాట్లాడుకుంటాంగా, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాం ఉన్నాగా.
ఓకేనా?
అలా మాట్లాడుకునేటప్పుడు ఏం చేస్తారంటే నీకు ఈరోజు ఈ టాపిక్ చెప్తాను విను అని చెప్పి మీ వాళ్ళకి ఆ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా కూడా మనకి కాన్సెప్ట్ అర్థమవుతుంది, గుర్తుంటుంది అనమాట. సో అందుకని ఏమంటారంటే విద్య నేర్చుకోవడమే కంటే ఎదుటి వాళ్ళకి పంచడం ద్వారానే ఎక్కువ నేర్చుకుంటామంట. అందుకని మీరు ఆ టాపిక్ని ఏం చేస్తారు, మీ ఫ్రెండ్స్కి లేకపోతే మీ సిస్టర్, మీ ఇంట్లో ఎవరో ఒకరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని ద్వారా ఆ టాపిక్ని ఎక్కువ గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి అనమాట. ఈ విధంగా మీరు కనుక ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మంచిగా ప్రిపేర్ అయితే రేపు ఎగ్జామ్లో మీరు కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్ ఆన్సర్ పెట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? ఇంకా ఎలాంటి టిప్స్ మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? Thank you.